ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ ఇరవై రెండు. దానియేలు అనుదినము ముమ్మారు మోకాళ్ళుని దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదే వచనం. మొట్టమొదట బైబిల్లోని అనేక సంగతులను మనం గ్రహించలేము. వంద పర్యాయాల కంటే ఎక్కువ చదివిన తర్వాత పరిశుద్ధ గ్రంథమును నేను కొంచెం అర్థం చేసుకుంటుని. ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటిలో ఆదియందు అను మాటనే నేను అర్థం చేసుకొనలేకపోతిని. అనేక సంవత్సరముల తర్వాత ఈ మాటలే ఈ అధ్యాయంలో ఎంతో నూతనముగానున్నవని గ్రహించగలిగితిని. మనము వాక్యమును గ్రహించినప్పుడు ఆ వెలుగు మనపై ప్రకాశించును. ఆయన మనతో మాట్లాడునంత వరకు మనము మోకాళ్లపై నుండుటకు నేర్చుకొనవలెను. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటిలో యేసుక్రీస్తు ప్రభువు తాను పొందు శ్రమలన్నింటినీ శిష్యులకు తెలియచేసెను. వారి పాపముల నిమిత్తం ఆయన మరణించి తిరిగి లేచునని కూడా చెప్పెను. దీని తర్వాత యేసు ప్రభువు పేతురు, యాకోబు, యోహానులను కొండపైకి తీసుకుని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది అనెను. యేసు ప్రభు మరణించి తిరిగి లేచితేనే గాని వారి పాపములు క్షమించబడవను సంగతి మరిచి పేతురు మనం ఇక్కడ ఉండటం మంచిది అనెను. అప్పుడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడను ఒక శబ్దము వినబడెను. ఆయన స్వరమును మనము జాగ్రత్తగా వినినప్పుడే ఆయన మరణ భూస్థాపన పునరుత్థానముల అర్థమును ఎరుగగలము. కనుక నీవు దినమును ఆరంభించినప్పుడు ఆయన స్వరమును వినుటకు నేర్చుకొనుము. ఓ దేవా, నాతో మాట్లాడుము, నీ వాక్యము నుండి మాట్లాడుమని ప్రార్థించి తన వాక్యము నుండి నీతో మాట్లాడినంత వరకు ఆయన సన్నిధిని వేచి ఉండుటకు నేర్చుకొనుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.